Hi hello welcome back to our channel. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. చూశారు కదా, ఇది పొలాల్లో దొరుకుతుందనమాట. దీని పేరు చాలా తక్కువ మందికే తెలిసి ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఇది తాలింపు చేసుకుంటే. దీని పేరు ఏంటంటే తూటాక్ అనమాట. మా సైడ్ అయితే దీన్ని తూటాక్ అని పిలుస్తారనమాట. పచ్చని పైర్లల్లో గట్టు మీద ఇది ఉంటుందన్నమాట. ఈ ఆకులో చాలా ప్రోటీన్స్ ఉంటాయి. చూడండి ఒకసారి, మీరు కూడా ఈ ఆకునైతే చూసుంటారు. అంటే ఇది ఏంటోలే అని వదిలేసి ఉంటారు. బట్ దీంట్లో చాలా ప్రోటీన్స్ ఉంటాయి. ఆకైతే ఈ విధంగా ఉంటుందన్నమాట. ఈ విధంగా కాడల్లాగా వీటి ఆకు వచ్చేసి ఈ విధంగా, ఇదైతే కొంచెం వెడల్పుగా ఉంది, ఇంకా సన్నగా పొడుగ్గా ఈ విధంగా ఉంటుందన్నమాట ఆకైతే. ఇది తినడం వల్ల చాలా మంచిది ఆరోగ్యానికి, ఓకేనా. మన పెద్దవాళ్ళు ఇలాంటి ఆకుకూరలు ఎక్కువగా తినేవాళ్ళు అనమాట. అందుకే వాళ్ళు ఇప్పటికీ చాలా హెల్తీగా ఉంటున్నారు. మనకైతే ఇలాంటివి అస్సలు పడవు. మనం అన్నీ మార్కెట్ నుంచి తెచ్చుకొని తింటాము. కొనుక్కొని తిన్నయే మనం టేస్ట్ బెనిఫిట్ అనుకుంటాం. బట్ పచ్చని పొలాలలో ఎటువంటి మందు వేయకుండా పెరిగినటువంటి ఈ మొక్కలు మనకైతే తాలింపు చేసుకొని తింటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి అన్నమాట. చూసారు కదా, ఆకైతే ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ టైం మీకు ఎక్కడైనా ఈ ఆకు కనిపిస్తే అస్సలు వదలొద్దు, ఓకేనా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా కాడ చూడండి, జస్ట్ అలా తుంచితేనే విరిగిపోతుంది అనమాట. చాలా సాఫ్ట్గా ఉంటుంది అనమాట ఆకు. దీన్నైతే నేను పొలం నుండి తెప్పించుకొని ఫస్ట్ కడిగి ఈ విధంగా ఆరబెట్టేసుకున్నాను అనమాట. ఆరబెట్టుకున్నాను నైట్ అంతా. చూసారు కదా, నైట్ అంతా ఆరబెట్టినటువంటి ఆకు ఇది. ఇది ఫ్రెష్గా చేసుకోవాలని చాలామంది అనుకుంటుంటారు. అలా కాదండి. మనం తెచ్చుకున్నాం కదా, తెచ్చుకున్న తర్వాత ఒక 2 అవర్స్ ఎండలో కడిగి ఎండలో కానీ, లేదా ఒకవేళ నైట్ టైం అయినా కడిగి ఇలా పల్చగా ఆరబెట్టుకుంటే చాలా టేస్ట్ ఉంటుందంట. నాకు తెలియదు, మా ఇంట్లో వాళ్ళు మా పెద్దవాళ్ళు చెప్పారనమాట. ఇది ఫ్రెష్గా ఉన్నప్పుడు నెమ్ము తగిలి మనం తాలింపు చేసినప్పుడు ముద్దలా అయిపోతుందంట. అదేవిధంగా ఇలా ఆరబెట్టి ఇలా పొడి పొడిగా ఈ ఆకు వాడిన తర్వాత చేస్తే టేస్ట్ బాగుంటుంది, అలాగే తాలింపు కూడా పొడిగా వస్తుందన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా 1 by 1 ఇలా ఈక్వల్గా అన్నీ సమానంగా చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫస్ట్ అయితే కట్ చేసుకుందాం. నేనైతే దీన్ని నైట్ తెచ్చానన్నమాట. నైట్ తెచ్చి ఇలా పట్ట మీద అయితే నైట్ పలచగా ఆరబెట్టేసుకున్నాను. మార్నింగ్ కల్లా ఇది ఇలా రెడీ అయిపోయిందనమాట. చూసారా, ఈ కాడల్ని అస్సలు వదలొద్దు, వీటిల్లోనే మనకి ఎక్కువ విటమిన్స్ అయితే ఉంటాయి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా సన్నగా అయితే తరిగేసుకోవాలన్నమాట. మనం ఆకుకూర మామూలుగా అయితే ఒలుచుకుంటాము, ఇది ఒలిస్తే బాగోదన్నమాట. అంటే కాడలు మనం వేసే పొడి వీటికి సరిగా పట్టదు. అందుకని నేను ఈ విధంగా సన్నగా కట్ చేసుకుంటున్నాను, ఓకేనా. మీరు ఏ స్టైల్లో ఈ తూటాకు తాలింపు చేస్తారో నాకు ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి, ఓకేనా. చూడండి ఎంత సన్నగా ఈ విధంగా సన్నగా తరిగైతే నేను పక్కన పెట్టేసుకుంటున్నాను.
నీట్గా నిదానంగా వీడియోనైతే స్కిప్ చేయకుండా నిదానంగా గమనించి చేసుకోండి. అప్పుడే మీకు దీనిలో ఉన్న బెనిఫిట్స్ అలాగే దీని టేస్ట్ తెలుస్తుంది. నేను ఒక్కసారి దీన్ని తిన్నాను, మళ్ళీ వెంటనే పొలాల్లో తెప్పించుకొని ఈ విధంగా చేసుకుంటున్నాను అనమాట. మనం ఆకుకూరలు ఎక్కువగా తినడం వల్ల మన కంటికి అలాగే మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. అది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. మన బయట కొన్న ఆకుకూరలు ఎన్నో కెమికల్స్, ఎన్నో మందులు వేసి పండిస్తారు. అయినా వాటిని మనం కొనుక్కొని మరీ తెచ్చుకొని చేసుకొని తింటాము. ఇవి పొలాలలో ఫ్రీగా దొరుకుతాయి. వీటిని మనం తెచ్చుకొని తినడం చాలామందికి తెలియదు, బహుశా నాకు కూడా తెలియదు. నేనైతే దీన్ని ఒకసారి టేస్ట్ చేసిన తర్వాత నాకైతే ఇది ఫేవరెట్ అయిపోయిందనమాట. చూసారా, ఈ విధంగా సన్నగా మొత్తం ఈక్వల్గా పెట్టేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా అయితే ఒక్క ఆకు కూడా పోకుండా నీట్గా కట్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. చూడండి, మొత్తం కట్ చేసుకున్న తర్వాత దీనికి కావలసిన పదార్థాలు తయారు చేసే విధానం చూసేద్దాం, ఓకేనా? మీలో ఎంతమందికి ఇటువంటి ఆకుకూర తాలింపులు ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. ఆనియన్ ముక్కలు అనమాట. ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, అదేవిధంగా 2 ఎండుమిరపకాయలు కావాలి, అలాగే కరివేపాకు కూడా, ఓకేనా? నేను ఇప్పుడు దీంట్లో కావలసిన తాలింపు పొడిని రెడీ చేసి ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. దీనికి కావాల్సింది శనగలు. అంటే చాలామంది శనగల్ని పప్పులను కూడా అంటారు. ఈ విధంగా పప్పులు, కారం, ఉప్పు, ఎండు కొబ్బరి, అదేవిధంగా వెల్లుల్లి రెబ్బలు వేసి దంచి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే బాండలు వేడయ్యాక ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడయ్యే లోపల ఈలోపు మనం ఆకుకూర ఎలా కట్ చేసుకున్నామో చూద్దాం. చూసారు కదా, ఈ విధంగా సన్నగా ఆకు మొత్తం అయితే కట్ చేసి తీసుకున్నాను అనమాట. ఇది చూడ్డానికి ఎక్కువగా అనిపిస్తుంది, బట్ తాలింపు చేసినప్పుడు కొంచెమే అయిపోతుంది అన్నమాట. అంటే ఇది బాగా ఉడికిన తర్వాత కొంచెమే అయిపోతుంది అనమాట. అంటే ఎక్కువ మెంబర్స్ ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళకి సరిపోదన్నమాట, ఓకేనా? అది కూడా టేస్ట్ బాగుంటుందని వేడి వేడి అన్నంలోకి ఒట్టి తాలింపుతోనే మనం తినేయచ్చు, ఓకేనా? నేనైతే ఇప్పుడు కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలైతే యాడ్ చేసుకుంటున్నాను. శనగబేడలు అయితే నేను స్కిప్ చేస్తున్నాను. మీకు కావాలంటే కొంచెం శనగబేడలు, కొంచెం మినప్పప్పు కూడా యాడ్ చేసుకోండి, ఓకేనా? నెక్స్ట్ జీలకర్ర యాడ్ చేసుకుంటున్నాను. జీలకర్ర మనకి ఏ ఫుడ్లో అయినా మనం జీలకర్ర యాడ్ చేసుకోవడం వల్ల అది త్వరగా డైజెషన్ అయిపోతుందన్నమాట. అందుకని ప్రతి వంటలో ప్రతి కూరలో ఇలా కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవడం వల్ల మనకి ఫుడ్ జీర్ణమయ్యేదానికి చాలా అంటే చాలా ఉపయోగపడుతుందన్నమాట, ఓకేనా? నెక్స్ట్ ఈ విధంగా ఆనియన్ ముక్కలు అయితే పోపులో యాడ్ చేసుకుంటున్నాను. మనం డైలీ ఇంట్లో ఆకుకూరలు చేసుకుంటాం కదా, అదే విధంగా అదే సేమ్ అదే టైప్లో చేసుకోవచ్చు. బట్ దీన్ని అయితే పక్కన ఉడకపెట్టవలసిన అవసరం అయితే లేదు. ఇది జస్ట్ అలా ఆయిల్లో వేసి మూత పెట్టేస్తే ఉడికిపోతుందన్నమాట. మనం ఆకుకూర తెచ్చుకున్నప్పుడు పక్కన ఉడికించుకొని తర్వాత దాన్ని పోపు వేసుకుంటాం. ఇది అలా చేయాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ కరివేపాకు అయితే యాడ్ చేసేసాను. ఇది బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఓకేనా? చూడండి, ఈ విధంగా బాగా తిరగమాతనైతే నీట్గా వేయించుకోవాలి. అదేవిధంగా ఆకుకూరల్లో ఎన్నో రకమైన కళ్ళకి మనం చిన్నప్పటి నుండే మన ఫ్యామిలీ మెంబర్స్కి ఆకుకూరలు తినడం అలవాటు చేయడం వల్ల కళ్ళకు ఎంతో మంచి జరుగుతుంది. ఇప్పుడు చూశారు కదా, చాలా చిన్న వయసులోనే చిన్నపిల్లలకి కంటి చూపు తగ్గడం, దగ్గర వస్తువులు చూడలేకపోవడం, దూరం వస్తువులు చూడలేకపోవడం జరుగుతుందన్నమాట. అటువంటి ప్రాబ్లం పిల్లలకి కానీ పెద్దలకి కానీ రాకుండా ఇలా వీక్లీ ఖచ్చితంగా ఒక ఆకుకూర తాలింపు మనం ప్రిపేర్ చేసుకొని తినడం వల్ల మన కళ్ళకైతే చాలా మంచిది. అలాగే ప్రెగ్నెంట్ లేడీస్ అలా ఉంటారు కదా, వాళ్ళకైతే చాలా మంచిది ఆకుకూరలు. డాక్టర్స్ అలా చెప్తూ ఉంటారు కదా ఆకుకూరలు ఎక్కువగా తీసుకోమని. ఇటువంటి రెసిపీస్ అయితే అలాంటి వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతాయి. చూసారా, నెక్స్ట్ ఆకునేమి ఉడికించలేదు, డైరెక్ట్గా యూజ్ చేసేస్తున్నాను అనమాట. చూడండి, ఈ విధంగా డైరెక్ట్గా ఆకు మొత్తాన్ని మనం రెడీ చేసి పెట్టుకున్న పోపులోకి అయితే వేసేసాను అనమాట. చూడండి, దీని పక్కన అయితే ఉడికించాల్సిన అవసరం లేదు. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే నేను ఈ తాలింపు ఏ విధంగా చేశాననేది మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేస్తే ఉడికించడం అలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తే తాలింపు ముద్దలా అయిపోతుందన్నమాట. అప్పుడు అస్సలు బాగోదు. ఓకేనా? నేనైతే మొత్తాన్ని దీంట్లో వేసేసాను. చూసారా, వేసిన వెంటనే ఇది కొంచెం సాఫ్ట్ అయిపోయింది. అంటే మనం పక్కన ఉడకబెట్టుకుంటాం కదా, అలా సాఫ్ట్ అయిపోయింది. ఇది చాలా సింపుల్. అదేవిధంగా మనకి పొలాల్లో మనకి మన పైరు మన వాతావరణంలో అది పచ్చని పొలాల్లో దొరుకుతుందన్నమాట ఫ్రెష్గా. ఇది చాలా మంచిది. ప్రతి ఒక్కరూ దీన్ని ట్రై చేయండి. మీరు నెక్స్ట్ టైం ఒక్కసారి తిని చూస్తే మీరు ఎక్కడ దీన్ని దొరికినా అస్సలు వదలరనమాట. ఓకేనా? చూసారా, వేసిన 5 మినిట్స్కే ఇదైతే ఈ విధంగా ఆల్మోస్ట్ హాఫ్ భాగం ఉడికిపోయిందనమాట. ఓకేనా? ఈ విధంగా బాగా పోపులో కలిసే విధంగా ఈ విధంగా కలపెట్టుకొని 2 నిమిషాలు మూత అయితే పెట్టేసుకోవాలన్నమాట. చూసారు కదా, మూత పెట్టి తర్వాత తీసుకొని సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న తాలింపు పొడిలో మనం సాల్ట్ యాడ్ చేసుకొని ఉంటాం కాబట్టి మీ టేస్ట్కి తగ్గ ఉప్పునైతే యాడ్ చేసుకోండి. ఓకేనా? ఇందులో కల్లుప్పు మాత్రం వేయొద్దు. కల్లుప్పు వేస్తే అది కరగదనమాట, అలాగే ఉంటుంది. మనకు ఒకవేళ సాల్ట్ లేకపోతే కల్లుప్పును దంచి వేసుకోండి, లేదా సాల్ట్ ఉంటే సాల్ట్ యూజ్ చేసుకోండి. కల్లుప్పు మాత్రం అసలు వేసుకోకూడదు. మనం అనుకుంటాం కదా ఎక్కువ వంటల్లో, నేను చాలా వంటల్లో కల్లుప్పు యూజ్ చేయాలని చెప్తాను, బట్ ఇటువంటి తాలింపులకి సాల్ట్ అయినా వేసుకోవాలి, లేదంటే దంచిన ఉప్పునైనా తీసుకొని వేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా తాలింపు కూడా పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందనమాట. కొన్ని తాలింపులు మనం చేసినప్పుడు ముద్దలా వస్తాయి, ఇది అలా కాకుండా చాలా పొడి పొడిగా వస్తుందన్నమాట. ఇది చపాతీలోకి అయితే ఇంకా చాలా బాగుంటుందన్నమాట. చపాతీపై వేసి రోల్లాగా చేసుకొని తింటే చాలా అంటే చాలా హెల్దీ అనమాట. మార్నింగ్ టైంలో అయినా నైట్ టైంలో అయినా ఇది తీసుకోవడం వల్ల పిల్లలకి పెద్దలకి చాలా అంటే చాలా బెనిఫిట్స్ అయితే వస్తాయన్నమాట. చూడండి, ఇదైతే ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే ఉంది. చూసారు కదా, మనం ఉడికించకపోయినా కూడా రెండు మంటలు అలా గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టిన 2 నిమిషాలకే ఇదైతే వేగిపోయిందనమాట. ఇప్పుడైతే నేను గ్యాస్ని కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకుందాం. ఎందుకంటే మొత్తం కొంచెం కాడలు ఉంటాయి కదా, అవన్నీ ఉడకాలంటే గ్యాస్ని కొంచెం సిమ్లో పెట్టుకొని ఫస్ట్ మనం వేసుకున్నప్పుడు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత గ్యాస్ సిమ్లో పెట్టుకొని కొంచెం ఓపికతో వేయించుకోవాలన్నమాట. ఓకేనా? మొత్తం ఒక హాఫ్ అన్ అవర్ లోపలైతే ఇది మొత్తం అయిపోతుంది. ఇప్పుడైతే చూసారే కదా, ఆల్మోస్ట్ మీకు కలర్ చూస్తేనే అర్థమైపోతుందన్నమాట తాలింపు రెడీ అయిపోయిందని. ఓకేనా? చూడండి, చాలా అంటే చాలా సింపుల్, అలాగే మనీ కూడా ఎక్కువ ఖర్చు అవ్వదనమాట. అంటే తక్కువ ఖర్చుతోనే మనకి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటటువంటి ఈ తాలింపుని మీరు ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఓకేనా? ఈ తూటాక తాలింపు మీరు ఖచ్చితంగా టేస్ట్ చేసి ఏ విధంగా వచ్చిందో నాకు ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. అప్పుడే మీలో ఎంతమందికి ఈ తూటాక తాలింపు నచ్చిందో నాకు అర్థమవుతుందన్నమాట. ఓకేనా? ఇలాంటి మరెన్నో రెమెడీస్ కోసం మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. అప్పుడే ఇలాంటి మరెన్నో వీడియోస్ చేయడానికి మీరు నాకు సపోర్టివ్గా ఉంటారనమాట. ఓకేనా? Thank you for watching అండి ప్రతి ఒక్కరికి. చూడండి, నెక్స్ట్ ఇలాంటి మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానన్నమాట. చూడండి, ఆల్మోస్ట్ తాలింపు అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంది అనమాట. మనం డెలివరీ అయిన తర్వాత చాలామంది కొంచెం తాలింపులు ఎక్కువగా తింటారు కదా, వాళ్ళకైతే కర్రీస్ ఎక్కువగా తినకుండా పొడి తాలింపులు తింటారు కదా, వాళ్ళకైతే ఈ తాలింపు చాలా బాగా యూజ్ అవుతుంది. వేడివేడి అన్నంలోకి జస్ట్ ఈ తాలింపు వేసుకొని తినేయచ్చు, ఇంకా వేరే కర్రీ అయితే అవసరం లేదు. చూడండి, చాలా అంటే చాలా బాగుందన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? దీన్ని ఏదైనా బౌల్లోకి సర్వ్ చేసేసుకోవాలి. ఓకేనా? చూడండి ఎంత బాగా వచ్చిందో.